హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Kavitha, welcome to kethireddyvlogs అండి. మళ్ళీ ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాయండి. ఈరోజు నల్లేరు కాడలు ఉసిరికాయతోటి నిల్వ పచ్చడి చేసి చూపిస్తా అండి, చూద్దాం రండి. చూసారండి, నల్లేరు కాడలు మన బోన్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఆల్రెడీ మనము ఒక 2-3 వీడియోస్ చేసామండి. నల్లేరు కాడలతో రొట్టె చేసుకున్నాం, జొన్న రొట్టెతోటి. నెక్స్ట్ వచ్చేసి పచ్చడి, రోటి పచ్చడి కూడా చేసుకున్నామండి మనం నల్లేరు కాడలతో. మనము ఇది తీసుకోవడం వల్ల మన బోన్స్ కి చాలా మంచిది, కాల్షియం కూడా అండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన బోన్స్ చూడండి, ఇవి ఎలా కట్ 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 ఇట్లా ఉన్నాయో సేమ్ మన బోన్స్ కూడా అలానే ఉంటాయండి. దీన్ని వజ్రవల్లి కూడా అంటారండి దీన్ని. చాలా చాలా బాగుంటది చట్నీ. మనకి బాగుండే దానికి కంటే మనకి హెల్త్ కి చాలా ఉపయోగపడే పచ్చడి అండి ఇది. ఒక పచ్చడే కాదు, కూర, కారం పొడి, దీంతో చాలా రకాలు చేసుకోవచ్చు మనం. ఈ ఆకు కూడా యూజ్ అవుతుందండి మనకి పచ్చడి చేసుకున్నప్పుడు. దీంతో చూడండి ఇట్లా మనకు లోపల బోన్స్ ఎలా ఉంటాయో అలా వచ్చేస్తున్నాయి చూడండి. ఇది సేమ్ అంతే అండి, సూపర్ ఉంటది. చేసి చూపిస్తాను ఎలాగో, ఐటమ్స్ చూద్దాం. నల్లేరు కాడలండి ఒక 3-4, ఉసిరికాయలు ఒక 3 అండి, ఒక నిమ్మకాయ, పోపుకి ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఆయిల్, కారం, ఇది జీలకర్ర మెంతుల పొడి, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, ఇది ఉసిరి తొక్కండి. ఆల్రెడీ ఉసిరికాయని మెత్తగా దంచి పెట్టుకున్నా నేను, పసుపు అండ్ ఎండుమిర్చి, జీలకర్ర, ఇంగువ, ఆయిల్ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ మీకు నేను ఇంతకు ముందు కూడా చెప్పా కదండి, చేతులకి ఆయిల్ రుద్దుకోవాలండి కంపల్సరీ ఇవి కట్ చేసేటప్పుడు. ఎందుకు అంటే ఇవి దురద వస్తాయండి, కొంచెం దురద ఉండే శక్తి దానికి ఉంది గుణము. అందుకనే మనం ఇలా రుద్దుకొని మనం దాన్ని తీసుకొని ఇప్పుడు చేసుకోవాలి. ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకే అండి, మనము ఇప్పుడు ఇలా తీసుకోవాలి దీన్ని. ఇలా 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 తీసేసుకొని మొత్తం ఇలానే తీసుకోవాలండి మనం. ఇగో ఇలా వస్తుంది చూడండి. ఇలా మనం ఇది లావుగా ఇలా కాకుండా కూడా కొంచెం మిక్సీ కూడా పట్టుకోవచ్చు అండి, మనము గుజ్జు గుజ్జుగా చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా ఇలానే తీసుకోవాలండి మనం. ఇలా వచ్చేస్తుంది చూడండి, చూసారా? ఇలాగే మొత్తం ఇగో ఇలా ఇలా తీసేసుకోవాలండి మనం. తీసేసుకొని మంచిగా వీటిని వేయించుకోవాలి.
ఓకే అండి, ఇగో చూడండి ఇదంతా అయిపోయిందండి, ఇంకేం లేదు ఇందులో. నేను ఈ కాడల్ని ఇందులో వేసాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. కొంచెం ఇవి వేగడం కోసం ఆయిల్ వేస్తున్నాండి, జస్ట్ కొంచెం. చూడండి ఆయిల్ ఇలా వేసేసా కదా, వేసాక కలిపేస్తున్నా నేను. ఇలా కలిపేసి లైట్గా ఉప్పు చల్దామండి. కొంచెం దానికి పడుతుంది ఉప్పు. ఎప్పుడు కూడా ఉప్పు వేసుకోవడం వల్ల మనకి ఉప్పు కూడా దానికి పడుతుంది, తొందరగా ఉడికిపోతుంది అండి. దానికోసం అండి ఇది టిప్పు అంతే. చూడండి ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. అన్ని కాడలు కనిపించాయి కదా, తీస్తే ఎంత వెళ్ళలేదు చూడండి దాంట్లో. ఈ రోజు ఒక ముక్క తిన్నా మనకి చాలా మంచిదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మనకి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, అంటే ఎట్లా రెడ్డిష్ అవ్వాలి మనకు, అది అయిందాక వెయిట్ చేద్దాం మనం. చూడండి మనకి ఇలానే కావాలి రెడ్గా అయితేనే మంచిగా ఫ్రై అయినట్టు మనకు నిల్వ కూడా ఉంటుందండి. ఓకే, నేను స్టవ్ సిమ్ చేసేసి ఇవి తీసేసుకుంటున్నాండి. నల్లేరువి తీసేసుకొని ఇవి కొంచెం అంటే మామూలుగా ఇలా కచ్చపిచ్చ అనేస్తా అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే మనం ఉసిరి తొక్కు ఉంది కదండి, అది ఇందులో వేసేస్తున్నాను కొంచెం అంతే. అంటే పచ్చి ఇది పోవడం కోసం జస్ట్ అంతే. దీన్ని కూడా బంద్ చేసేస్తుంది. ఈ వేడి సరిపోద్ది దానికి. ఎక్కువ పెట్టేసామనుకో దాని సజసత్వం పోతుందండి మనకి. అది పోకుండా ఉండడం కోసం ఇంకా చాలు దీన్ని. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాం. వచ్చేసి నెక్స్ట్ ఏమేమి వేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు నేను గ్రైండ్ చేసింది వేసేస్తున్నాను నల్లేరు కాడల్ని. అలా కూడా తినొచ్చు, కాకపోతే కొంచెం ఎక్కడన్నా ఏదన్నా దురదలాగా ఏమన్నా అంటే ఎక్కువ ఫ్రై అవ్వంది ఏదన్నా ఉంటే అట్లా ఏమన్నా అవుతుందేమని నేను ఇలా చేసేసిన అండి, గ్రైండ్ చేసిన. కానీ గ్రైండ్ చేస్తేనే బాగుంటుందిలేండి, మనం కలుపుకొని తినేసొచ్చు. అదైతే పిల్లలు కూడా పడేస్తారు కదా, ఇలా అయితే పడేయకుండా తినేస్తారు మంచిగా. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు ముద్ద.
కారం, ఈ జీలకర్ర మెంతుల పొడి, తర్వాత వచ్చేసి ఉప్పు సగం. నిమ్మకాయని మనం కంపల్సరీ పిండుకోవాలి. ఓకే, ఇంకా మనం ఆల్రెడీ పోపు చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ మనకి ఎంత అవసరం పడితే అంత వేసేసుకుందాం. సరిపోయింది. మన నల్లేరు కాడల పచ్చడి రెడీ. ఎంత తొందరగా అయింది చూసిరా. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చూద్దాం ఒక్కసారి. లైట్గా ఉప్పు పడుతుందండి. సూపర్ ఉంది పచ్చడి. ఓకే అండి, సూపర్ ఉందండి, టెంప్టింగ్గా ఉంది. నల్లేరు కాడల పచ్చడి రెడీ అండి మీకు. Okay, bye bye. Next కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.